హైదరాబాద్లో సరి బేసి ఢిల్లీ మాదిరిగా అమలు చేసే ప్లాన్. ట్రాఫిక్ విపరీతంగా పెరగడమే కారణం. నివారణ మార్గాలపై కసరత్తు. రోడ్లు రెండు వందల నలభై కిలోమీటర్లు, వాహనాలు ఎనభై నాలుగు లక్షలు. సరి బేసి ప్రతిపాదన పరిశీలనలో ఉంది సిపి శ్రీనివాసరెడ్డి అంటూ ఒకరిని చూస్తున్నాం. సో హైదరాబాద్ ట్రాఫిక్ సమస్యకు చెక్ పెట్టేందుకు పోలీస్ అధికారులు ప్లాన్ చేస్తున్నారు. ఢిల్లీలో అమలవుతున్న సరిబేసి విధానాన్ని మన దగ్గర సైతం ఇంప్లిమెంట్ చేసేందుకు కసరత్తు చేస్తున్నారు. ఇందుకు సంబంధించిన ప్రతిపాదనలు పరిశీలనలో ఉన్నాయని హైదరాబాద్ సిపి శ్రీనివాసరెడ్డి సైతం క్లారిటీ ఇచ్చారు. దీనిని అమలు చేయడం వల్ల నగరంలో ట్రాఫిక్ సమస్యను ఈజీగా కట్టి పడేయొచ్చు, కట్టడి చేయొచ్చు అంటూ ఈరోజు సిపి శ్రీనివాసరెడ్డి చాలా కీలకమైనటువంటి విషయంని తీసుకున్నట్టు తెలుస్తూ ఉంది. సరిబేసి అమలైతే తిప్పలు ఉండడం, తీవ్రతరమవుతున్న ట్రాఫిక్ సమస్యలకు చెక్ పెట్టడానికి సరిబేసి సంఖ్య విధానాన్ని అమల్లోకి తీసుకొచ్చే ప్రతిపాదన పరిశీలనలో ఉందని హైదరాబాద్ పోలీస్ కమిషనర్ కొత్తకోట శ్రీనివాసరెడ్డి చెప్పారు. ఢిల్లీలో అమల్లో ఉన్న ఈ విధానం సత్ఫలితాలు ఇస్తుందని స్పష్టం చేశారు. నిజానికి హైదరాబాద్ ట్రాఫిక్ ట్రాఫిక్ సిపిగా ఉన్న సమయంలోనే కొత్తకోట శ్రీనివాసరెడ్డి ఈ విధానాన్ని అమలు చేయాలని భావించారు కూడా. దీని ప్రకారం ప్రస్తుతం హైదరాబాద్లో ఉన్న అన్ని వాహనాలకు సరిబేసి సంఖ్యను కేటాయిస్తారు. ఈ మూడు రోజులు సరి సంఖ్యతో ఉన్న వాహనాలు మాత్రమే రోడ్ల మీద రావాల్సి ఉంటుంది. మిగతా మూడు రోజులు బి సంఖ్యలో ఉన్న వాహన వెహికల్స్ మాత్రమే రోడ్ల మీదకి అనుమతిస్తారు. ఆదివారాలు, సెలవు రోజులు అందరూ రహదారులపై వచ్చే అవకాశాన్ని కల్పిస్తారు. దీనివల్ల ప్రస్తుతం నగర రహదారులపై తిరుగుతున్న వాహనాలు సగానికి సగం తగ్గిపోతాయి. ఫలితంగా ట్రాఫిక్ సమస్యలకు దాదాపుగా పూర్తి స్థాయిలో చెక్ పెట్టడానికి వీలు కలుగుతుందట. సో మొత్తానికైతే ఇది హైదరాబాద్లో రోజు రోజుకి ట్రాఫిక్ సమస్య చాలా పెద్ద ఎత్తున పెరుగుతూ ఉంది. సో ట్రాఫిక్ని కంట్రోల్ చేయడం అనేది చాలా పెద్ద టాస్క్ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ప్రభుత్వానికి కానీ. ఒకవేళ సరిబేసి ఇది ఈ యొక్క సరిబేసి విధానం ఏదైతుందో ఢిల్లీలో ఆ ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేయడం అక్కడ సక్సెస్ అవ్వడం జరిగింది వాస్తవంగా. సో ఇప్పుడు అదే విధానాన్ని కూడా హైదరాబాద్లో కొనసాగిస్తే కనుక భారీగా ట్రాఫిక్ తగ్గేటువంటి అవకాశం ఉంది అనేది ఈరోజు తెలుస్తూ ఉంది. సో దానికి సంబంధించి మరి ఒక కసరత్తు చేస్తున్నట్టు తెలుస్తుంది. త్వరలోనే సరిబేసి విధానం పైన పెద్ద ఎత్తున ఈరోజు ఇంప్లిమెంట్ అయ్యేటువంటి అవకాశం అయితే కనబడుతూ ఉంది. సో నెక్స్ట్ చూద్దాం, మరి మరికొద్ది రోజుల్లో దీనిపైన క్లారిటీ వస్తే కనుక ఖచ్చితంగా మంచి ఫలితాలు ఇస్తుంది. ప్రభుత్వాన్ని మనం ఈ విషయంలో అప్రిషియేట్ చేయాలి. సరే, ప్రతి ఒక్కరికి కార్లు ఉంటాయి, ప్రతి ఒక్కరం రోడ్డు రోజు బయటికి పోవడం అవన్నీ చేయడం కూడా మంచిది కాదు కాబట్టి కొంత అందరికీ ఉపశమనం కలిగేటువంటి అవకాశం అయితే కనబడతా ఉంది.